ఇప్పుడు ఎవరైనా కామెంట్, ఎంతమంది ఇగో పద్నాలుగు సెకండ్లు అయింది. హలో ఫ్రెండ్స్, నమస్తే. నమస్తే ఝాన్సీ గారు, thank you so much. Hi Chari గారు, గుడ్ చారి గారు అంటున్నారు. Thank you so much అండి. ఏంటి ఇంత లేట్గా పెట్టారు? నేను ఒకటి చెక్ చేసే చెక్ చేస్తున్నాను సిస్టర్, అందు గురించి చేశాను. జస్ట్ టెన్ మినిట్స్, ఒక పది నిమిషాలు పెడుతున్నాను అంతే. తిన్నారా సిస్టర్? డిన్నర్ ఏంటి ఈరోజు? లైవ్స్ ఎన్ని చేశారు? ఊరు నుండి వచ్చాను వచ్చాను వచ్చేసాను. ఓకే, ఊరు నుండి వచ్చేసాను. ఈరోజు ఎన్ని ఎన్ని టైమ్స్ పెట్టారు లైవ్స్ సిస్టర్? నా లైవ్ వాళ్ళకు ఓకే అవుతుందా? చికెన్ ఫ్రై అండ్ కర్రీ చారి గారు. Okay okay, thank you. మీ మీరు వచ్చారా?
జై శ్రీరామ్.
ఎక్కడికి? ఊరు నుండి.
ఆ జై శ్రీరామ్ అంటే
ఆహా, లేదు అంటే వచ్చి ఇంటికి వెళ్ళాను, మళ్ళీ ఇంకో ఊరికి వచ్చాను, వేరే ఊర్లో ఉన్నాను ప్రజెంట్గా.
ఆ తిన్నా. ఇంటి దగ్గరే. ఆ బానే బానే ఉన్నది.
నేను ఈరోజు లైవ్ చేయలేదు అని.
ఇలా ఆదివారమా?
అవునా, ఓకే.
అవునా, ఇలా ఆదివారం.
నేను కూడా నేను లాంగ్ వీడియోల మీద దృష్టి పెట్టాను. ఈ ఎన్ని లైవ్ చేసినాను వేస్టే అనిపిస్తుంది నాకు.
ఓకే. అవును.
అందరు రారు, అంతా తలకాయ నొప్పి ఉంటుంది అట్లా.
చెప్పు.
నేను ఈరోజు లైవ్ చేయలేదు.
సరే సరే.
ఓకే. పావని సిస్టరు, చాము గారు వస్తున్నారా మీ లైవ్కి ఈరోజు?
ఏంటో సిస్టర్, నాకేం అర్థమవుతలే లైవ్ల గురించి. ఒకరు వస్తారు, ఒకరు రారు. అమ్మా సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ఎవరు ఏమింటున్నారు అబ్బా? కిందికి రండి, కామెంట్ చేయండి దయచేసి. ఫార్టీన్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి దయచేసి. ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు, చూస్తున్నారు, వింటున్నారు. దయచేసి కిందికి వచ్చి కామెంట్ చేయొచ్చు కదండి. సరే, దయచేసి కామెంట్ చేయండి. My live my be మీరు చెప్పినట్లు చేస్తే వీక్లీ వన్ ఆర్ టూ చేస్తాను. అలాగే చేయండి సిస్టర్. ఒక వారంలో సండే రోజు చేయండి, తర్వాత అదే వారం లాస్ట్లో సాటర్డే చేయండి. మీకు మొ టోటల్గా వీక్లో టూ టూ లైవ్ చేయండి చాలు, అంతే. అందరూ మీ ఫ్రెండ్స్ ఏ లైవ్లో ఉంది హైడ్లో ఉన్నారు అనుకుంటా. అందరూ మీ ఫ్రెండ్స్ ఈ లైవ్లో ఉంది హైడ్లో ఉన్నారు అనుకుంటా. ఉంటే ఉండనివ్వండి, ఏం చేస్తాం. వాళ్ళు కామెంట్ చేయట్లేదు. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేస్తే బాగుంటుంది ఎవరైనా సరే. పడుకున్నారా సిస్టర్ చిల్డ్రన్స్? నేను శ్రేయోభిలాషినా? ఎందుకు అలా అంటున్నారు సిస్టర్? మీరు అందరికీ శ్రేయోభిలాషి కదా చారి గారు అంటున్నారు. నేను అలా అని ఎందుకు అంటుకు అలానే ఎందుకు అనుకుంటున్నారో అర్థం కాలే. శ్రేయోభిలాషిని జస్ట్ నేను అంతే, నార్మలే కదా. లేదు ఇంకా పడుకుంటూ ఉన్నారు. అవునా? ఓకే, సిక్స్ మెంబర్స్ ఉన్నారు. కామెంట్ లైక్ చేయొచ్చు కదండి.
అంటే మీరు అందరి లైవ్కి వెళ్తూ ఉంటారు కదా? లేదు, ఇంకా పడుకుంటున్నాను. అవును, వెళ్తున్నా, వెళ్తుంటాను. అవును, కరెక్టే, అందుకే అలా అన్నాను. అవునా, ఓకే, పర్వాలేదు సిస్టర్, పర్వాలేదు. మీట్ లైవ్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, దయచేసి కామెంట్ చేయండి. సూపర్ చాట్ చేస్తారా సిస్టర్? వీలవుతుందా? అంటే కామెడీగా అడుగుతున్నాను, ఫీల్ కావద్దు. మీకు ఛాన్స్ ఉందా అని, అంటే గ్రోత్ గురించి మన వీడియోలు సజెషన్లోకి వస్తాయని నేను అంటున్నాను అలా. లేకపోతే తర్వాత ట్రై చేద్దాంలే కానీ నెక్స్ట్, అందుకే అలా అన్నాను. ఓకే, మీరందరికీ లైవ్లోకి వెళ్తుంటారు. ఓకే, టూ మెంబర్స్ ఉన్నారు. చెప్పండి సిస్ సిస్టర్ గారు. ఇంకా శ్రీ శ్రీరామ్ ఉంది, దండకం చదువుకొని పండుకోండి సిస్టర్, మంచిగా ఉంటుంది నైట్లా. అందుకే అలా అన్నాను. నాకు మీరు నేను నాకు మీరు నేను మీకు చేసుకోవాలి. ఎవరు చేయరు సూపర్ చాట్ చారి గారు. అవును, కరెక్ట్ కరెక్ట్ సిస్టర్. నేను ఫోర్ మెంబర్స్ చేశాను సూపర్ చాట్. అంటే త్రీ త్రీ ఫోర్ మెంబర్స్ చేశాను. ఫోర్ ఫోర్ చేసినాను అనుకుంటా, ఫోర్ ఫైవ్ చేసినాను. కాకపోతే అది ఇంక వాళ్ళు సరే ఏంటంటే అంటే వాళ్ళు మనకు కేటగిరీ కాదు, సరే అన్నట్లు ట్రై చేసిన. మనకు ఎక్కువగా సపోర్ట్ చేసే వాళ్ళకి చేయాలి అలా. కానీ నేనేమో చేయని వాళ్ళకి చేసిన, సపోర్ట్ చేయని వాళ్ళకి చేసిన నేను అట్లా. భాగ్యలక్ష్మి గారు నమస్తే సిస్టర్. డిన్నర్ అయిందా సిస్టర్? డిన్నర్ చేశారా? నేను డిన్నర్ చేశాను సిస్టర్. మీరు?
Okay, thank you. ఎలా ఉన్న ఎలా నేను బాగున్నాను సిస్టర్. హలో ఎవ్రీవన్. వాళ్ళు మీకు రిటర్న్ చేయలేదా? సూపర్ సార్. నాకు ఎవరు ఏం చేయలేదు సిస్టర్, రిటర్న్ ఎవరు చేయలేదు నాకు. వాళ్ళు మీకు రిటర్న్ చేయలేదా? చేయలేదు. ఇప్పుడే తిన్నా. ఇప్పుడే తిన్నారా? Okay sister. భాగ్య సిస్టర్, ఏం కర్రీస్ ఏమిటి? ఫైవ్ మెంబర్స్ హైడ్లో ఉన్నారు, దయచేసి కామెంట్ చేయండి. వేరే ఐడి ఉన్నాయా మీకు చారి గారు? అవును ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఒక ఐడి ఆల్రెడీ ఛానల్ ఉంది, రాకిన్ టెక్ టెక్ ఛానల్ ఒకటి ఉంది కదా సిస్టర్, అదే ఉంది. లక్ష్మి మటన్ చేస్తాను చారి గారు. ఓ ఈరోజు సండే స్పెషల్ కదా మటన్. ఓకే వెరీ గుడ్, చాలా బాగుంటుంది. మటన్ చేస్తాను చారి గారు. అవునా? Okay okay. Next Jhansi sister comment చేయండి ఉంటే. చెప్పండి సిస్టర్, ఇంకా ఏంటి విశేషాలు ఈరోజు? నో ఎక్కడైనా చారి నో ఎక్కడైనా చారి గారు అని అంటే నాకు కనిపించలేదు మీరు. ఎక్కడైనా చారి గారు అని అంటే నాకు కనిపించలేదు, సో అందుకు అడిగాను. అవునా? చాలా thank you sister, Bhagyalakshmi sister, చాలా thank you so much. చెప్పండి చారి గారు, తిన్నారా? ఏంటి ఈరోజు స్పెషల్? తిన్నాను సిస్టర్. స్పెషల్ అంటే నార్మలే.
సాంబారు సాంబార్ అన్న. హలో ఎవ్రీవన్, ఏంటి ఈరోజు స్పెషల్? ఇంకా don't hide, keep comment. Thank you, thank you sister. Party. మీరు చికెన్ తినరా? తింటాను సిస్టర్, తింటాను. నాకు అలాంటివి పట్టింపులు ఏమీ లేవు, అంతా normal. Don't hide, keep comments. Sunday కూడా నేను ఏ రోజైనా తింటా, సండే కూడా. కాకపోతే వారానికి పది రోజులకు అలా తింటాను, డైలీ తినను. వారం పది రోజులకు ఒకసారి అంతే కేవలం. బ్రాహ్మణ్ అనుకుంటా. లేదు, వడ్రంగి చారి అని చెప్పాను కదా, చారీస్ వడ్రంగి నాగళ్ళు చేస్తారు కదా వ్యవసాయం, అలాంటిది. వడ్రంగి అంటే తెలుసు కదా. కబోర్డు, వుడ్ వర్క్, కబోర్డు మన గుమ్మాలు చేస్తారు కదా, అవి ఆ వర్క్ చేస్తాను. అది మీ ఇంట్లో కబోర్డ్స్ ఉంటాయి కదా సిస్టర్, కబోర్డ్స్, డోర్స్, విండోలు అవన్నీ చేస్తాము. Apartment A to Z కబ్ వుడ్ వర్క్ కంప్లీట్ అన్ని వర్క్ చేస్తాం మేము అలా. ఓకే సిస్టర్, బాయ్. చాలా టైం అయింది, లైవ్ పెట్టేస్తున్నా. ఓకేనా? Okay okay bye sister. Okay, good night.
వచ్చిందా? వచ్చిందా?
Milk milk కనిపోతుందా?